హాయ్ అండి, ఈరోజు ఆగస్ట్ టెన్త్. ఈరోజు నాకు వ్లాగ్ షూట్ చేయాలి అనిపించింది. నా కెమెరాలో నేను ఎప్పుడు ఇలా ముందుకొచ్చి వ్లాగ్స్ పెట్టడం మీరు చూసి ఉండరు. ఇదే ఫస్ట్ వ్లాగ్ అనుకుంటా నాకు తెలిసి. నేను మాట్లాడుతూ నేను అంత కెమెరా ఫ్రెండ్లీ కాదు అసలు. కానీ ఈరోజు నాకు వ్లాగ్ షూట్ చేయాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు చాలా చాలా స్పెషల్ డే నాకైతే. ఈరోజు మా తమ్ముడు ఇండియా నుండి వస్తున్నాడు. సో మా తమ్ముడు రావడంతో పాటు మాకు ఇంకో స్పెషల్ డే కూడా ఉంది. ఈరోజు మా అత్త బర్త్డే. అత్త వీడియో చూస్తున్నావా? వీడియో చూస్తుంటే many more happy returns of the day అత్త. ప్లీజ్ మీరు కూడా మా అత్తకి విష్ చేయండి. అత్త నువ్వంటే మాకు చాలా ఇష్టం. మా అమ్మ ఎలాగో నువ్వు కూడా మాకు అలాగే. ఇంకా ఈరోజు day in my life vlog తీస్తున్నాను కదా, ఈరోజు చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. ఎందుకంటే నాకు మా బాబు ఉన్నాడు కదా హ్యాపీ, వాడితో అయితే రోజంతా వీడియో తీయడం అయితే అవ్వదు. కొంచెం కొంచెం ఈరోజు మెయిన్గా నేను ఏం చేస్తున్నానో అవైతే వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి. ఈ వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూసేయండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్. హ్యాపీ ఇంకా నిద్ర లేవలేదు, నైన్ థర్టీ అయింది టైం అయితే. ఇప్పుడు అయ్యి పని అంటే పని చాలా ఉంది. అయ్యేంత వరకు వాళ్ళు లేచేంత వరకు ఎంత పని అయితే అవుతుందో అదంతా చేసేసుకుంటాను, నాకు ఈజీ అవుతుంది.
హ్యాపీ లేచేలోపే నేను ఇల్లంతా తుడిచేసి పెట్టేసుకుంటాను. నైట్ పడుకునే ముందు కూడా అంతా క్లీన్ చేసేసుకుంటాను. కానీ నైట్ కొంచెం షాపింగ్కి వెళ్ళాము గ్రాసరీస్ కోసం, అందుకని ఇంకా తెచ్చినవి ఎక్కడ తెచ్చినవి అక్కడే వదిలేసి వెళ్ళి పడుకుని పోయాము. అప్పుడే చాలా లేట్ అయిపోయింది. ఇంక మార్నింగ్ అంతా సర్దుతున్నాను. వాడి బొమ్మలన్నీ కవర్లో వేసేసి అక్కడ బ్లూ ట్రే కనిపిస్తుంది కదా, ఆ ట్రేలో పెట్టేస్తాను. లేచిన వెంటనే ఆడుకుంటాడు అందులో తీసి. ఆ బ్లూ ట్రేలో ఉన్నవన్నీ వాడి బొమ్మలే అక్కడే పెడతాను, ఎందుకంటే అక్కడే కూర్చొని ఆడుకుంటాడు. ఇవన్నీ హాల్లో ఉన్నవన్నీ క్లీన్ చేసేస్తున్నాను, తీసేస్తున్నాను అనమాట. హ్యాపీ లేవగానే అక్కడ టేబుల్ కనిపిస్తుంది కదా, సోఫాలో కూర్చుని ఆ టేబుల్ మీద ఆడతాడు. అందుకే టేబుల్ని డైలీ క్లీన్ చేసేస్తాను, తుడిచేస్తాను. దాని మీద ఎక్కువ ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పడుకునే వరకు ఆ టేబుల్ దగ్గరే ఉండి ఆడుకుంటాడు ఎక్కువ శాతం అయితే. ఇంకా
చేసాను, అయిపోయింది. ఇప్పుడు వంట ప్రిపరేషన్ చేయాలి. బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేసేసి చికెన్ మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకుంటే ఈవినింగ్ త్వరగా అయిపోద్ది, బిర్యానీ ఈజీగా చేసేసుకోవచ్చు.
ఆనియన్స్ ఫ్రై చేస్తుంటే హ్యాపీ లేచేసాడు. ఆనియన్స్ కొంచెం ఓవర్గా ఫ్రై అయిపోయాయి, అయినా ఏం పర్లేదు, బాగానే ఉంటాయి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కాల్ చేశాడు, ఇండియాలో ఇమిగ్రేషన్ అంతా అయిపోయిందంట, చెక్ ఇన్ అంతా ఎక్కడ ప్రాబ్లం రాలేదంట. కాల్ చేశాడు, ఇమిగ్రేషన్ అయిపోయింది అక్క అని చెప్పేసి. నేనైతే ఇక్కడ వంట స్టార్ట్ చేశాను. ఇండియాలో ఫైవ్ ఓ క్లాక్కి ఫ్లైటు, ఇక్కడ సెవెన్కి అనమాట. ఇండియాలో ఫైవ్ అంటే ఇప్పుడు టూ అయింది అక్కడ. మాకు వచ్చి ఇక్కడ టైం ఎంత అయిందంటే లెవెన్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది.
అంతా ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ ఛానల్లో ఉంది, అందుకే నేనేం షూట్ చేయట్లేదు, టైం కూడా లేదు కదా అని చెప్పి. ఇది ఇప్పుడు మ్యారినేట్ చేసేసి వన్ అవర్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మాకు ఇంకా లెవెన్ ఫార్టీ ఫైవ్ కదా అయ్యింది, వన్ అవర్ అయితే చాలు మ్యారినేషను. కాకపోతే నేను ఈవినింగ్ కదా చేసేది, ఇప్పుడు చేసి పెట్టేస్తే ఈవినింగ్ ఈజీ అయిపోతుంది. పనులన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ హ్యాపీ లేచి ఆడుకుంటున్నాడు, కనిపిస్తున్నాడా? ఇక్కడ హ్యాపీ ఆడుకుంటున్నాడు, వాడి ప్లేస్ అది.
టీవీలో రైమ్స్ అయితే పెట్టేసి కూర్చోపెట్టాను. నార్మల్ డేస్లో అయితే రైమ్స్ పొద్దున్నే లేవగానే పెట్టను, ఎప్పుడో ఆఫ్టర్నూన్ పెడతాను అంతే. వాడు బోర్ ఫీల్ అయినప్పుడు రోజంతా ఆడుకుంటూ ఉంటాడు కార్స్తో. ఈరోజు మాత్రం కొంచెం ఎర్లీగా పెట్టాను. నేనేమో టీ తాగుతున్నాను.
అసలు ఎంత వేడుందంటే, ఇంతకుముందు మార్నింగే లేవగానే బ్రష్ చేసి తాగేసేదాన్ని టీ, ఇప్పుడైతే అలా తాగొద్దు అంటున్నారు. మార్నింగ్ లేచాక అయితే తాగను, ఏదో ఒకటి వాటర్ ఏదో ఒకటి తాగుతూ ఉంటాను. పని అంతా అయిపోయాక లెవెన్కి అలా తాగుతాను. ఈరోజు అయితే ట్వెల్వ్ అయిపోయింది పని అయ్యేసరికి, ఎంత ఎర్లీగా లేచినా అంతే. హాయ్ చెప్పు. ఎక్కేసాడంట. చాలా వేడి ఉంది ఇక్కడ బెహ్రెన్లో. ఎంత వేడంటే అసలు ఉండలేకపోతున్నాము ఏసీ లేకపోతే. హాల్లో కూడా ఉండలేకపోతున్నాము, ఇంకా కిచెన్లో అయితే చెప్పవసరం లేదు, చెమటలతో స్నానమే అనమాట. రోజుకి ఎన్నిసార్లు స్నానం చేసినా ఇంకా చాలా వేడి, ఇంకా చెమట వస్తూనే ఉంటుంది.
ఏసీ ఉన్నా కూడా ఉండలేకపోతున్నాం, చాలా వేడి వచ్చేస్తుంది. ఇక్కడ బాగా వేడి ఎక్కువ, చలి కూడా అలానే ఉంటుంది. మార్నింగే నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తాను, బట్టలు ఆరిపోయాయి. ఇప్పుడు తెచ్చి ఫోల్డ్ చేసి వేటికి అవి సర్దేస్తే ఒక పని అయిపోతుంది. బట్టలు ఉతకడమేమో కానీ ఇవి ఫోల్డ్ చేయడం పెద్ద పనిలా అనిపిస్తుంది నాకు. ఇదే చాలా పెద్ద పని నాకు. ఇంకా అంతా సర్దేస్తున్నాను బట్టలు అయితే. బట్టలు అయితే ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టేశాను. ఇంకా బెడ్ మీద బెడ్షీట్ కూడా చేంజ్ చేసేస్తున్నాను. బెడ్షీట్ నేను కం కంపల్సరీ ఫోర్ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటాను. ఈవినింగ్ ఫైవ్ అయ్యింది. నేను స్టవ్ మీద బిర్యానీ పెట్టేశాను, దమ్ పెట్టేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయాను.
ఇదైతే ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయ్యాను, వంట అయిపోయింది. ఇంకా జ్యూస్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అక్కడికి వెళ్ళాక ఇస్తే తాగుతాడు కదా, ఇంకా నిన్నటి నుండి ఫుడ్ ఏం తినలేదంట అసలు. అందుకే ఇంకా ఎయిర్పోర్ట్లో దిగ్గానే జ్యూస్ తీసుకొని వెళ్ళేస్తే తాగుతాడు కదా, నీరసం జర్నీలో అసలు ఫుడ్ తినబుద్ధి అవ్వదు, ఇంకా బెంగ కూడా ఉంటుంది కదా, అందుకే తీసుకెళ్తున్నాను. మేమైతే ఇంకా బయలుదేరుతాము, పావుతక్కువ ఏడైంది, ఏడు గంటలకైతే వాడు ల్యాండ్ అయిపోతాడు.
మేము ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఆల్రెడీ ల్యాండ్ అయిపోయాడు. ట్రాకింగ్లో చూస్తూనే ఉన్నాను వాడు ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుండి. హ్యాపీ మధ్యాహ్నం నుండి పడుకోలేదు, వాళ్ళ మామ వస్తున్నాడనా ఏమో కార్లో పడుకుని పోయాడు. వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఫ్లైట్ సెవెన్కి ల్యాండ్ అయినా ఇమిగ్రేషన్ అంతా అయ్యేసరికి ఎయిట్ అయిపోయింది.
ఈ వే నుండే వస్తాడు, వచ్చేస్తున్నాడు. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు వస్తాడు అని ఇక్కడికి. హ్యాపీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు, ఏంటి నిజమా కాదా అన్నట్టు.
షాక్లో ఉన్నాడు.
వాడు చాలాసేపు మళ్ళీ కార్లో ఎక్కాక కూడా నిజంగా నిజంగానే వచ్చాడా అన్నట్టు ఫేస్లో ఫేస్ పెట్టి చూసేవాడు. రాగానే వాడి దగ్గరికి వెళ్ళిపోయాడు, వాడిని పట్టుకొని హత్తుకొని అలా ఉండిపోయాడు. చిన్నప్పటి నుండి బాగా అలవాటు, వాడు పుట్టినప్పటి నుండి వాడే బాగా చూసుకునేవాడు అనమాట హ్యాపీని. వాడిని వ్యాక్సిన్స్ కావచ్చు, హాస్పిటల్స్కి, ఇంకా ఎక్కడికన్నా వాడే తిప్పేవాడు, తీసుకొని వెళ్ళి చాలా ఓపికగా.
ప్రిన్సెస్కి రాత్ర అంతా ఫుల్ జ్వరం అంట.
వాడి విషయంలో వాడికి అసలు కోపమే వచ్చేది కాదు, ఎంత సతాయించేసినా కూడా బయటకు వెళ్ళి వచ్చినా కానీ చాలా ఓపికగా ఎత్తుకోవడం అలా చూసేవాడు.
అయ్యో.
ఇండియా నుండి అయితే మా అమ్మ నాకు తాటి రొట్టె పంపించింది. మీలో ఎంతమందికి తాటి రొట్టె ఇష్టం? నాకు చాలా ఇష్టం, నా కోసమని పంపించింది. ఇవి హ్యాపీ చెప్పులు డబ్బాల్లో పెట్టి పంపించింది. ఇంకా చెట్టు మామిడికాయలు అనమాట, మా ఇంటి దగ్గర చెట్టు ఉంటుంది, అవి మామిడికాయలు. ఇంకా ఇక్కడ గోంగూర దొరకదు, గోంగూర కూడా పంపించింది. ఇది కరివేపాకు. అక్కడ నుండి ఏం దొరకవో పంపించేస్తారు. ఇంకా డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ డబ్బాల్లో పెట్టి పంపించారు, డబ్బాలు యూజ్ చేసుకుంటానని. ఇదేమో నాటుకోడి అనమాట, ప్యాక్ చేస్తారు. తల్లి ప్రేమ కదా. ఈ టాప్ అయితే మా చెల్లి నా కోసం పంపింది. వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.